మీరు అనుకున్న పనులు నెరవేర్తలేవా? పదే పదే ఆటంకాలు, ఇబ్బందులు ఎదురవుతున్నాయా? అయితే ఖచ్చితంగా ఈ 5 పరిహారాలు చేయండి. ఈ 5 పరిహారాలు చేస్తే ఖచ్చితంగా మీరు అనుకున్న పనులు సక్సెస్ ఖచ్చితంగా వస్తుంది. ఫస్ట్ది, ఒక చపాతీని కాకులకు వేయండి. కాకులు చపాతీలు తినాలి. సెకండ్ది, ఒక నిమ్మకాయని తీసుకొని ఆ నిమ్మకాయని కోసి ఓం శ్రీ హనుమతే నమః ఈ మంత్రాన్ని 108 సార్లు జపించిన తర్వాత ఆ నిమ్మకాయని మీతో పాటు తీసుకువెళ్ళండి. థర్డ్ది, మిరియాలు మీ గడప పైన వేసి మిరియాలని దాటుకుంటూ వెళ్ళండి. ఫోర్త్, పక్షులకి ధాన్యాలు వేయాలి. ధాన్యాలు పక్షులు తినాలి. అప్పుడే మీ పనులు నెరవేరుతాయి. ఫిఫ్త్ది, ఒక చిన్న వినాయకుడిని మీతో పాటు తీసుకువెళ్ళండి. ఖచ్చితంగా మీ పనులు నెరవేరుతాయి. ఇలా ఈ ఐదింటిలో ఏదైనా ఒకటి మీకు అనుకూలంగా ఉన్నది ఏదైనా చేయొచ్చు. ఈ మీ అనుకూలాన్ని బట్టి చేయండి. ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న అనుకూలాన్ని బట్టి చేయండి. ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇది మనస్ఫూర్తిగా నమ్మకం ఉన్నవాళ్ళు చేయండి. నమ్మిన తర్వాతనే చేయండి. నమ్మకం ఉన్నవారే చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్న పనులు నెరవేరుతాయి. ఎలాంటి ఆటంకాలు ఉండవు. ఎలాంటి ఆటంకాలు అన్నీ తొలగిపోయి మీ పనులు సక్సెస్గా అవుతాయి.